హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Sweet కార్న్తో ఏదైనా స్పెషల్గా ఐటెం ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఒక రెసిపీ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా స్వీట్ కార్న్ని ఇలా మొత్తం తీసుకొని నేను ఒక కప్ వేసుకున్నాను. ఇంకొక కప్ ఏమో ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఈ రెండింటిని కలిపేసుకుంటున్నా. ఒక హాఫ్ కప్ వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి నేను సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఒక 3 ఆనియన్స్ని వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు బియ్యపిండి, అలాగే ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, దీంట్లో రుచికి సరిపడా కారం 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. కారం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ నేను 4 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఒక 2 వేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి చేత్తో. ఇంకా దీంట్లో లెమన్, అలాగే కర్డ్, పెరుగు, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. బట్ నేనైతే వేసుకోవట్లేదు. దీంట్లో వాటర్ ఏమీ యూస్ చేయకుండా ఇలా చేత్తో కలుపుకుంటూ ఉంటే ఆనియన్స్లో ఉన్న వాటర్ దీనికి సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇదిగోండి, ఈ విధంగా మనం మామూలుగా పకోడీ ఎట్లా వేసుకుంటామో గట్టి పకోడీ అలా వేసుకోవడమే. ఫస్ట్ నేను ఈ వాయి అయితే గట్టి పకోడీ వేసుకుంటున్నానండి. కొంచెం కాలిన తర్వాత తిప్పి మళ్ళీ ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అంతే అండి, పకోడీ టైపే ఇది సేమ్. కాకపోతే మనం స్వీట్ కార్న్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక వాయి నేను వడలు వేసుకుంటున్నాను. వడలు వేసుకోవడానికి ఇలా హోల్ పెట్టుకోవాలంటే పాసిబుల్ కాదేమో అండి. మీరు ఒకవేళ సన్నగా కట్ చేసుకోవాలనుకుంటే ఆనియన్స్ మీ ఇష్టం, అది సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు.
ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవడం వల్ల అవి ఫాస్ట్గా వేగిపోతాయి. స్వీట్ కార్న్ అన్నది డీప్ ఫ్రై అవ్వదు అనేసి నేను ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. చూడండి, చక్కగా వడలు వేగిపోయాయి. స్వీట్ కార్న్ రోజు పిల్లలు తిని తిని బోర్ కొడుతుంది కదా, సో స్పెషల్గా ఇలా కొంచెం ట్రై చేస్తే వాళ్ళు కూడా స్నాక్స్గా ఈ విధంగా తీసుకుంటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలానే ఒక రెండు నుంచి 3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను స్టఫింగ్ కోసం. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా హెల్త్కి కూడా చాలా మంచిదైన ఈ స్వీట్ కార్న్ వడలు సింపుల్గా ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.